ఓం చాగంటి వెంకట గారికి నమస్కారం. నా పేరు ప్రశాంత్, నేను కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నాను. సార్, ఈరోజు నేను మీ ముందు కొన్ని ప్రశ్నలతో వచ్చాను. వాటిపై మీరు మీ యొక్క సమాధానాన్ని వేదం పరంగా చెప్తారని అనుకుంటున్నాను సార్. నా మొదటి ప్రశ్న, ఇప్పుడు మనము భక్త ప్రహ్లాద కథ విన్నప్పుడు కానీ లేదా సినిమా చూసినప్పుడు కానీ మనకు అందులో ఒక సంఘటన కనిపిస్తుంది. అదేంటంటే, భక్త ప్రహ్లాదుడు తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు నారదముని ఆశ్రమంలో ఉంటారు. అప్పుడు నారదముని భక్త ప్రహ్లాదుడి తల్లికి శ్రీ మహావిష్ణు యొక్క విషయాలు చెప్తూ ఉన్నప్పుడు వారి తల్లి నిద్రలోకి వెళ్ళిపోతుంది. కానీ భక్త ప్రహ్లాదుడు మాత్రం శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన విషయాలు అలానే వింటూ ఉంటాడు. సో అలా భక్త ప్రహ్లాదునికి శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన జ్ఞానము, భక్తి వచ్చిందని చెప్తుంటారు. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఒక శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనము నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేయగలుగుతామా? నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ పాసిబిలిటీ అవుతుందా? దీని గురించి వేదం ఏం చెప్తుంది? వేదం ప్రకారము శిశువుకి తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనము నాలెడ్జ్ని షేర్ చేయొచ్చా? సో వేదం ఏం చెప్తుంది? ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీలో ఇది పాసిబుల్ అవుతుందా? వీటిపై మీరు మీ సందేశాన్ని, మీ సమాధానాన్ని వేదం పరంగా చెప్తారని కోరుకుంటున్నాను.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Prashanth Kurapati ప్రశ్న విన్నారు కదండి. ఆయన భక్త ప్రహ్లాదులో భక్త ప్రహ అంటే ప్రహ్లాదుడు గర్భంలో ఉండగానే నారాయణుడి గురించి విన్నాడు. అలా గర్భంలో శిశువు ఉండంగానే నాలెడ్జ్ని మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చా? ఇది ప్రశాంత్ కూరపాటి యొక్క ప్రశ్న. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీలో అటువంటివి ఏమైనా ఉన్నాయా? ఈ ప్రశ్నలకి మనం సమాధానం చెప్పుకుందాం. వేదపరంగా ఏమైనా ఉందా అని చెప్తున్నారు. మనం వేదపరంగానే మాట్లాడతాం కాబట్టి ఇప్పుడు బ్రక్ yes, first of all it's possible. కానీ పాసిబిలిటీ ఎప్పుడవుతుందంటే ఆ గర్భంలో ఉన్న శిశువుకి ఆ శక్తి ఉండాలి. ఎస్, ఆ గర్భంలో శిశువుకి శక్తి లేకపోతే మీరు ట్రాన్స్ఫర్ చేయలేరు. అంటే ఒక స్త్రీ గర్భంలో ఉందనుకోండి, ఆవిడ ఎంతసేపు మంచి విషయాలు వింటూ వేద మంత్రాలతో అలానే మంచి మంచి ధర్మపరమైన విషయాలు వింటూ వాటిని ఆమె సమర్థిస్తూ ఉంటే గర్భంలో శిశువుకి ఆటోమేటిక్గా ఆ యొక్క నాలెడ్జ్ ప్రసరిస్తుంది. అది శిశువు బయటికి పడంగానే వెంటనే చెప్పడం మొదలుపెట్టడు. మీరు భక్త ప్రహ్లాదలో మీకు సినిమా కూడా చూసుంటారు. సో ఆ సినిమాలో కూడా చూడండి, చక్కగా గురువు దగ్గరికి వెళ్ళి విద్య నేర్చుకుంటూ ఉంటాడు. విద్య మొత్తం వచ్చిన పని అయితే కనుక గురువు దగ్గర పంపించాల్సిన పని లేదు.
అక్కడికి వెళ్ళిన తర్వాత గురువుకే ఆయన పాఠాలు చెప్తున్నాడు అని అంటారు. ఎందుకంటే ఆయనకి ఎప్పుడైతే గురువు పాఠాలు నేర్పిస్తున్నాడో దాంతోపాటు ఆయనకి నేర్చుకున్నవి జ్ఞాపకం వస్తున్నాయి అన్నమాట. లేకపోతే అప్పటిదాకా జ్ఞాపకం కూడా లేవు. కాబట్టి కృష్ణుడు కూడా అంతే. ఆయన కంసుడిని చంపిన తర్వాత ఆయన తల్లిదండ్రులు ఇద్దరూ సాందీపని ఆశ్రమానికి పంపించి విద్య కోసం కృష్ణ బలరాములు ఇద్దరిని పంపిస్తారు. అప్పటిదాకా వాళ్ళకి విద్య లేదని అర్థం అన్నమాట. సో పంపిస్తే వాళ్ళు విద్య కోసం వెళ్తారు. అలానే పాండవులు కూడా భీష్ముడి దగ్గర కొంతకాలము, ఆ తర్వాత మన ద్రోణాచార్యుడి దగ్గర, వీళ్ళ దగ్గర అంతా విద్య నేర్చుకున్న వాళ్ళే. రాముల వారైతే వశిష్ఠుడి దగ్గర, విశ్వామిత్రుల వారి దగ్గర, అందరి దగ్గర విద్య నేర్చుకున్నారు. అట్లాంటి శ్రీరామచంద్రుడే స్వయంగా నారాయణుడు అని మనం చాలామంది నమ్ముతూ ఉంటాం. కాబట్టి రాముడు, కృష్ణుడు నారాయణుడే అయినప్పుడు ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత విద్య నేర్చుకుంటున్నాడు, చెప్తున్నాడు ఆయన, నేను మానవ జన్మ ఎత్తిన కాబట్టి విద్య నేర్చుకుంటానని చెప్తున్నాడు. కాబట్టి ప్రతి మానవుడు విద్య నేర్చుకోవాల్సిందే. కాకపోతే విద్య నేర్చుకునేటప్పుడు కొంతమంది స్టూడెంట్స్ ప్రతిభ కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పూర్వజన్మ నుంచి వాళ్ళు తెచ్చుకున్న శక్తి అది. అలానే గర్భంలో ఉండగా మాతృమూర్తి ఇచ్చిన శక్తి అది. సో ఇవన్నీ కూడా ఆ శిశువుకి బాగా పనికొస్తాయి. కాబట్టి గర్భంలో స్త్రీ గర్భవతి అయినప్పుడు ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ తాను నేర్చుకునే సత్సంగం అంతా తను నేర్చుకోవాలి. అలా అని చెప్పి ఏ భజనలోకి వెళ్ళి కూర్చోమని కాదు ఇక్కడ. మంచి విషయాలు ధర్మబద్ధమైనవి నేర్చుకోవాలి. అది వేదం ద్వారానే సాధ్యం అన్నమాట. ఇతరత్రా నేర్చుకున్న ప్రయత్నం చేసినా అందులో అబద్ధాలు ఉంటాయి. సో అబద్ధాలు కూడా మనం ఎక్కించుకోవాల్సి వస్తుంది. అందుకని వేదపరమైనవి మాత్రమే నేర్చుకోవటం శ్రేయస్కరం. ఇప్పుడు కొంతమంది లేదు సార్ మేము పురాణం వింటాం, అవి వింటామని చెప్తూ మొండివాదం చేస్తే నేనేం అనలేను, ఓకే మీ ఇష్టం అంటాను. కానీ మీ పుత్ర పౌత్రులందరూ కూడా సద్బుద్ధి కలిగి ధర్మపరంగా వ్యవహరించాలి అనుకుంటే మటుకు వేదం మాత్రమే ఆశ్రయించాలి. ఇప్పుడు కౌశల్యకి తెలియదా మరి ఈ విషయం, గర్భంలో ఉండగానే నేను నాలెడ్జ్ ఫీడ్ చేయొచ్చు అని తెలిసి ఉండాలి కదా మరి, అవునా? సో ఆ పుట్టే పుత్రుడిగా శక్తి ఉంటే గ్రహించేస్తూ ఉంటాడు అనమాట. అలానే పుత్రిక కూడా గ్రహించేస్తూ ఉంటుంది. కాబట్టి మనము పుత్ర ఎవరైతే పిల్లలు పుడుతున్నారో వాళ్ళకి ఆ శక్తి ఉంది లేనిది మనకు తెలియదు కదా, వాళ్ళ పూర్వజన్మ నుంచి ఏం తీసుకొస్తున్నారో. సో అది తెలుసుకోవాలంటే ఒక్కసారి మీరు ప్రశాంతంగా కూర్చొని మీ జీవితంలో మీరు ఏం చేశారు, మీ భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏమేం చేశారు పనులు, వాటిలో ధర్మపరమైన పనులు ఎన్ని ఉన్నాయి, అధర్మపరమైన పనులు ఎన్ని ఉన్నాయి తెలుసుకోండి. అలానే మీరు ఏ సొసైటీలో ఉంటున్నారు, ధర్మాన్ని కోరుకుంటున్న సొసైటీలో ఉంటున్నారా, అధర్మాన్ని కోరుకునే సొసైటీలో ఉంటున్నారా, ఇది తెలుసుకోండి. ఇలా తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు ఆహా నాకు కలగబోయే పుత్రులు కానీ పుత్రికలు కానీ ఈ క్వాలిటీస్తో ఉంటారు అనుకున్నప్పుడు మీరు దానికి ఆ శక్తిని పెంచుకునే ప్రయత్నం చేయొచ్చు. అంటే వేదం గురించి తెలుసుకుంటూ నేర్చుకుంటూ ధర్మం కోసం మీరు పాటుపడుతూ ఉంటే ఆటోమేటిక్గా మీ పిల్లలకు కూడా అది వచ్చేస్తుంది. ఎందుకంటే మీ రక్తంలో అది చేరుతుంది, మీ డిఎన్ఏలో చేరుతుంది కాబట్టి ఆటోమేటిక్గా అది వాళ్ళకు కూడా వస్తుంది. కాబట్టి ప్రతి స్త్రీ పురుషుడు వివాహానికి ముందర ధర్మబద్ధంగా ఉన్నారా లేదా, ధర్మబద్ధంగా ఉంటే లేకపోతే ధర్మబద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేసి ఈ శరీరాన్ని ధర్మబద్ధంగా చేసి అప్పుడు పిల్లల్ని కనండి. సో అది సాధ్యం కదా, అది మీ చేతుల్లో ఉన్న పని కదా. సో ధర్మబద్ధానికి ఎన్ని ఎన్ని సంవత్సరాలు పడుతుందండి అంటే అది డిపెండ్స్ ఆన్ your మీ యొక్క శ్రమ మీద ఆధారపడి ఉంటుంది. కానీ మీ యొక్క బుద్ధి శ్రమ ఈ దేని మీద పెడుతున్నారు, ఎంత ఖచ్చితంగా మీరు కోరుకుంటున్నారో అది కావాలని దాని మీద ఆధారపడి ఉంటుంది. అంతేకాని అది ఇన్నాళ్ళు తీసుకుని అన్నాళ్ళు తీసుకుని నేను చెప్పే పరిస్థితిలో లేను. ఎందుకంటే మీ యొక్క ప్రతిభ మీ యొక్క పట్టుదల దాని మీద ఆధారపడి. యా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దీనికి వేదపరంగా ఏమైనా ఉందా అంటే ఆ ఉందండి. ఓం ఏభ్యో మాతా మధుమత్పిన్వతే పయః పీయూషం యౌరదితిరద్రిపరహాః ఉక్తసుష్మాన్ వృషభరాన్ స్వప్నసస్తాన్ ఆదిత్యాన్ అనుమదా స్వస్తయే. ఈ మంత్రంలో ఎలా అయితే తల్లి తీయటి పాలు పిండి పిల్లలకి ఇస్తుందో అలానే మేఘాలు అదితి అదితి పుత్రుడి మేఘాలు వర్షించి మనకి పంటలు పండించి మన ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పెంచుతుందో అలానే బ్రహ్మచారులైన వాళ్ళు, కర్మనిష్ఠులైన వాళ్ళు, అలాంటి వాళ్ళని మనము వాళ్ళు కూడా ఈ మార్గంలో వెళ్తారు కాబట్టి వాళ్ళని అప్రిషియేట్ చేయాలి అని. అయితే ఇందులో గర్భస్థ పిండం గురించి ఎక్కడ ఉందండి అంటే ఇగో ఇక్కడే ఉంది. ఇప్పుడు ఎవరైతే కర్మనిష్ఠులైన బ్రహ్మచారులు ఉండి వాళ్ళు ధర్మం కోసం పోరాడి తర్వాత వారు చనిపోయిన తర్వాత నెక్స్ట్ జన్మలో పుడతారో వాళ్ళకి తల్లి గర్భంలోనే ఆటోమేటిక్గా ఇవన్నీ వస్తాయి. ఎందుకంటే మనం అప్రిషియేట్ చేయాలని చెప్తున్నాను. సో వస్తాయి అని చెప్పడానికే ఏభ్యో మాత మధుమత్ పిన్వతే పయః, అలాంటి వాళ్ళకి తీయటి పాలు పిండిస్తుంది ఆవిడ. సో అంటే ఏంటి, గర్భంలో ఉండగానే ఆహారం చేరుతూ ఉంటుంది అనమాట. ఆవిడ తీసుకునే ఆహారము ఎంత శ్రేష్టమైన ఆహారం ఉండాలంటే ఆ ఆహారంతోనే పిల్లలు కూడా శ్రేష్టంగా పుడతారు. కాబట్టి మీరు తీసుకునే ఆహారంలో లోపాలు లేకుండా ఆయుర్వేద పరంగా మంచి ఆహారం తీసుకొని, పుష్టికరమైన ఆహారం తీసుకొని, అంటే స్త్రీలు మరి ముఖ్యంగా పురుషులు వివాహానికి ముందర వివాహం తర్వాత తినాల్సిందే, తాగాల్సిందే, మంచి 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 పదార్థాలు తీసుకోవాల్సిందే. అది అలానే మంచి ఉత్తమమైన రసములు ఏవైతే ఫ్రూట్ జ్యూసెస్ ఉంటాయో, పండ్ల రసాలు, అవన్నీ తీసుకోవాల్సిందే, అందులో ఏ ఎట్టి సంశయం లేదు. కానీ మరి మిక్కిలిగా స్త్రీ తీసుకోవాలి. స్త్రీ ఎంత తీసుకుంటే అంత మంచిది. కాబట్టి మీరు మీ ఎవరైతే పెళ్లి చేసుకుంటో వాళ్ళ స్త్రీలకి మంచి ఆహారం అందేటట్టుగా ప్రయత్నం చేయటం మీ వంతు. ఆ స్త్రీ కనుక ఎడ్యుకేటెడ్ స్త్రీ అయితే తనకు తెలుసు ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదు. కాబట్టి తను అలాంటి ఆహారం తీసుకుంటుంది. కాబట్టి ఆ ఆహారం మూలంగా పుట్టే బిడ్డకి మంచి ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యంతో పాటు మెదడులో మంచి వ్యవహారాలు రావాలి అంటే ఆమె ధర్మపరమైన పనులు చేస్తూ ధర్మాన్ని గురించి మాట్లాడుతూ ధర్మమే విధిగా గడుపుతూ ఉంటే కనుక ఆటోమేటిక్గా పిల్లలు కూడా ధర్మవంతులు అవుతారు. సో పుట్టే పిల్లవాడికి ఆ కెపాసిటీ ఉంటేనే గ్రహించుకోగలుగుతాడు, లేకపోతే గ్రహించుకోడు. సో ఆ కెపాసిటీ రావడానికి ప్రయత్నం చేసేది ఆ కర్మనిష్ఠులైన వాళ్ళే జన్మిస్తారు, అలాంటి వాళ్ళే చేయగలుగుతాడు. ప్రహ్లాదుడు అలాంటి వాడే, అందుకే అలా చేయగలిగాడు. అలానే మనం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మరి నాకు పుట్టే బిడ్డకి ఎలా అతనికి కెపాసిటీ ఉంది లేనిది తెలుసుకోవాలంటే, మేము చెప్పాను కదా ఇందాక, మనం ధర్మపరులమై ఉండి పాస్ట్లో కూడా ఏదైనా పాపాలు గీపాలు చేస్తే వాటిని వదిలిపెట్టి ధర్మాన్ని పాటించడానికి శతవిధాలా ప్రయత్నం చేయాలి. అలానే మంచిని కోరుకోవాలి, ఈ సమాజం మంచిగా ఉండాలి, సుఖశాంతులతో వెల్లి విరసాలి వెల్లి విరసాలని చెప్పి మనం కోరుకోవాలి. సో అప్పుడు మనకిది సాధ్యమవుతుంది. అదండి ప్రశాంత్ గారు మీ ఫస్ట్ ప్రశ్నకి ఆన్సరు. మీ రెండో ప్రశ్నకి వెళ్దాం.